హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నాను. అందరి సంక్రాంతి సెలబ్రేషన్ బాగా అయ్యిందని అనుకుంటున్నామండి. అందరికీ ముందుగా సంక్రాంతి, కనుమ రెండు శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ సంక్రాంతి రోజులో చేసిన వీడియోలు అండి. ఒక్కొక్కటి పోస్ట్ చేస్తూ ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సంక్రాంతి రోజు అండి. యాక్చువల్లీ భోగి రోజు మేము నలుగుపెట్టి స్నానం చేయమండి. ఎందుకంటే ఆ రోజు మేము పెద్దోళ్ళకి దండం పెడతాం కాబట్టి నలుగు పెట్టి స్నానం చేయము. ఇది సంక్రాంతి రోజు పొద్దున్నండి. పొద్దున్నే లేచి పిల్లలకి నలుగు పెడతానండి. నాకు అలవాటు సంక్రాంతి రోజు పొద్దున్నే నలుగు పెడతానండి పిల్లలకి. దానివల్ల పొద్దున్నే లేచి ఇద్దరు పిల్లలకి, మా వారికి అందరు నలుగు పెట్టి నేను నలుగు పెట్టుకొని ఆ రోజు చాలా మంది భోగి స్నానాలను ఊర్లో భోగిలో చేస్తారండి. మా ఇంట్లో ఇలాగే చేస్తారండి. భోగి రోజు నలుగు పెట్టి స్నానం చెయ్యరు. నెక్స్ట్ రోజు పండగ రోజు పొద్దున్నే లేచి నలుగు పెట్టి స్నానం చేసుకుని కొత్త బట్టలు వేసుకుంటే భోగి రోజు ముందు రోజు భోగి రోజు మన దేవుడి కాడ మనం బట్టలు పెట్టుకుంటాం కదా పెద్దల కాడ, ఆ బట్టలు సంక్రాంతి రోజు వేసుకుంటామండి. ఇది మా ఊరి మా ఇంటి ఆనవాయితీ అండి. భోగి రోజు ఆ స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి ఆ రోజు స్కూల్ ఉందండి. యాక్చువల్లీ టెస్ట్ అనమాట ఆ రోజు, అంటే half day school పెట్టారు. ఇక్కడ ఏంటంటే పండక్కి ఎక్కువ రోజులు లీవ్ ఇవ్వరండి. పిల్లలు కొంచెం 9th, 10th education కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి లీవ్ కొంచెం తక్కువ ఇస్తున్నారు వాళ్ళకి. ఒక 12:30 వరకు స్కూల్ ఉంది వాళ్ళకి. దానివల్ల వెళ్తామని చెప్తే సరే వెళ్ళేసి రండి అని చెప్పారు. దానివల్ల మేము సరే వెళ్ళేసి రండి, పిల్లలు వెళ్ళొచ్చి పొద్దున్న పిల్లలు హాఫ్ శారీ అన్ని కట్టి ఫోటోలు అన్ని తీసాం ఇద్దరు పిల్లలకి. పిల్లలు ఫోటో తీసుకుని స్నానాలు చేసుకొని ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళని వచ్చి 9 o'clock స్కూల్కి వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా ఫోటో షూట్ చేసుకున్నామండి. ఫోటో షూట్ ఏం లేదండి, ఒక 4-5 ఫోటోలు తీసుకోమంటే ఆ ఫోటోలు మీతో షేర్ చేసుకోవాలని ఈ ఫోటో మీకు షేర్ చేస్తున్నానండి. తర్వాత నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి నేను మా వారు బయటికి వెళ్ళిపోయామండి. బయటకంటే మీకు చెప్పాను కదండి, తెలుగు సినిమా చాలా తక్కువ తెస్తారన్నమాట, ఇక్కడికి ఎక్కువ తేరు. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి 2 సినిమాలు తెచ్చారు. ఒకటి గేమ్ చేంజర్, 2 సంక్రాంతికి వస్తున్నామని వెంకటేష్ గారి సినిమా. మేము ఫస్ట్ మా ఇద్దరం వెళ్ళింది గేమ్ చేంజర్ అండి. ఇద్దరము చూసేసాము అది. బాగుంది సినిమా, బాగుంది కానీ బట్ ఓకే బాగుంది, బోర్ కొట్టలే కానీ బాగానే ఉంది. నెక్స్ట్ కనుమ రోజు మా పిల్లలు తీసుకొని బయటికి వెళ్దామని ఇంకో సినిమాకి వెళ్దామనేసి మా ఇద్దరం తనీగా సింగిల్గా పోయిండమనమాట. పిల్లలు లేరు, మా పని కూడా తక్కువ అయిపోయిందని సరే వెళ్ళొస్తాం రండి టికెట్లు దొరికాయి అనేసి వెళ్ళామండి. ఓకే అండి, పడం సినిమా అంతా బాగానే ఉంది.
హోమ్ అంటే రామ్ చరణ్ సినిమా అంటే బాగా కూడా ఉంటుందండి. ఆయన ఎవరు మెగాస్టార్ గారి సన్ అంటే సినిమా బోర్ కొట్టక అలా తీసుకెళ్ళారు. బట్ మంచి మెసేజ్ ఉందండి. మెసేజ్ ఉన్న సినిమా చూడొచ్చు, బాగానే ఉంది సినిమా. ఒకసారి మీరు కూడా చూడండి, తెలుస్తుంది. మంచి మెసేజ్ ఉంది సినిమాలో, చాలా బాగుంది సినిమా, బోర్ కొట్టలే. బట్ బోర్ కొట్టినా కొట్టకపోయినా మనం పిల్లలతో వెళ్ళే ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే పిల్లలతో జాలీగా మాట్లాడి షేర్ చేసుకుని ఇవన్నీ ఉంటాయి. బట్ మన మనసుతో మనం వెళ్ళే జర్నీ ఇంకా వేరే లెవెల్గా ఉంటుందండి. నాకు మా వారికి చాలా చాలా ఇష్టం బయటికి వెళ్ళి రావంటే. ఎందుకంటే చిన్న వయసులో పెళ్ళి అయిపోయిందండి మాకు. దానివల్ల పెళ్ళైన వెంటనే పిల్లలు మాకు, పెళ్ళైన తర్వాత పిల్లలు అవడంతో ఇంక వేరే ఆప్షన్ ఏమో పిల్లలు, ఇల్లు, పని ఇలాగే సాగుతూ వచ్చింది. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నదండి మాకు. అక్కడికి వెళ్ళిన పిల్లలు మీరు వెళ్ళండి మేము రామని స్థితికంతా వచ్చేసారు పిల్లలు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు ఇంట్లోన. నాకు బాగా హెల్ప్ చేస్తున్నారండి. మా వారు కానీ, మా బాబు కానీ, మా పాప కానీ నాకు చాలా చాలా హెల్ప్ చేస్తారు. ముఖ్యంగా మా పాప అండి. మా పాప నాకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. దానివల్ల మా పాపనే కాదు, మా బాబు ఇంకా హెల్ప్ చేస్తాడు. మా బాబుకి ఇప్పుడు 15 అండి. 15 ఇంకా అదే 2 మంత్స్లో 16 కూడా వచ్చేస్తుంది వాడికి. పెద్దోడు అయిపోయాడు కాబట్టి అన్ని హెల్ప్ పనులు చేస్తారండి. నీళ్ళు పట్టేది కానివ్వండి, వంట పనులు కానివ్వండి, లేకపోతే బయటికి ఏదైనా సామాన్లు అన్ని పనులు హెల్ప్ చేస్తాడండి. యాక్చువల్లీ మా వారి కన్నా మా బాబే నాకు బాగా హెల్ప్ చేస్తాడండి. అన్ని పనులు హెల్ప్ చేస్తాను. వల్ల పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యారంటే మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనమాట. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పనులు మన పనులు కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు. అలాగే మా పిల్లలు కూడా నా పనులు హెల్ప్ చేస్తారండి, చాలా బాగా హెల్ప్ చేస్తారు. అలాగే మా వారు కూడా అండి. ఇప్పుడు భోగి రోజు ఇంత వంట చేశానంటే కాయలు కట్ చేసి అన్నీ మా వారు హెల్ప్ చేశారు. అలాగే మీతో చెప్తూ ఉంటే సినిమా హాల్లోకి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఒకే ఇదిలో 4, 5 థియేటర్స్ ఉంటాయండి. ఈ సైడ్ ఆ సైడ్ నుంచి ఇక్కడ ఏదో కొంచెం దీని గజిబిజిగా ఉంటుందండి హాల్. మనకు అంత తక్కువ తెలిసిన ఇక్కడ మన సైడ్ ఏంటంటే వెళ్ళామా ఒకే హాల్లో చూసాను అనుకోండి, ఇక్కడ కొంచెం క్లమ్సీగా ఉంటాయండి హాల్స్. ఇదండి నా శారీ. సినిమా అంతా అయిపోయిందండి. సినిమా చూసి సినిమా చాలా బాగుంది, ఎంజాయ్ చేసాం మూవీ చాలా చాలా బాగుంది. మీరు కూడా సినిమా ఈ పండగ సీజన్లో సినిమా చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో నచ్చినట్టుగా ఉంటే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోని ఇంకా నన్ను ఇంకా సపోర్ట్ చేసి నా ఛానల్కు లైక్ ఇస్తారని ఆశిస్తూ ఈ రోజుకి ఇదేనండి. ఉంటానండి. అందరికీ ఇంకోసారి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అందరికీ. బాయ్ అండి అందరికీ.